చూసారా హనుమాన్ సినిమా?
ట్రైలరేగా వచ్చింది ఇవాళ, నిన్న ట్రైలరు, నిన్న రాత్రి నాకు ట్రైలర్ని పిల్లలు ప్రీమియర్లో నాకు కామెంట్లు చిన్న చిన్న వీడియోలు అవి పెట్టారు.
లేదు, సినిమా రిలీజ్ అయింది నిన్న ప్రీమియర్.
నేను పోస్ట్ పెట్టాను, నేను చూస్తాను అని. కానీ వెంటనే చూడలేను కదా, కొంచెం ఫ్రీగా టైం చూసుకుని ఖచ్చితంగా వెళ్తా.
ఎందుకంటే ప్రభాస్ గారి సినిమా ఆడలేకపోయింది, అలా తీశారు. ఈ కొత్త అబ్బాయిది ఇలా తీశారు. అసలు వీటి ఇద్దరి మధ్యలో వ్యత్యాసం ఎలా తీసుకోవచ్చు?
అంటే అక్కడ విషయం చెప్తాను. విషయం ఏంటంటే ఆ ప్రభాస్ సినిమా ఆది పురుషుని సోది పురుషు చేయడానికి కారణం అంటే పైత్యం.
ఓకే,
ఇక్కడ ప్రతాపవర్మ తన ప్రతాపాన్ని చూపించడానికి కారణం ఏంటంటే విషయం, వినయం. నేను ఆ పిల్లవాడు చిన్నోడు వయసులో, చిన్నప్పుడు మహేష్ బాబు సినిమాలో నటించిన పిల్లోడు, బాలనటుడు, చిన్నోడు, చాలా సినిమాల్లో ఉన్నాడు చిన్న పిల్లోడు.
చైల్డ్ ఆర్టిస్ట్, చిన్నప్పటి చిరంజీవి గారితో సినిమా,
ఆ పిల్లోడు మాటలు నేను 2-3 వీడియోలు చూశా. జై శ్రీరామ్ అని కంటెంట్తో మాట్లాడాడు, విత్ నాలెడ్జ్, సబ్జెక్టు మీద గ్రిప్పుతో మాట్లాడాడు. అంటే ధార్మికంగా ఉన్నాడు. ప్రభాసు భక్తుడో లేకపోతే ఇంకోటో నేను మాట్లాడను. అతన్ని అలా ఇష్టం వచ్చినట్టు వాడేసేసి యానిమేషన్ పెట్టేసి చాలా చిరాగ్గా తీసేసి ఆ ప్రజెంటేషను రావణాసురుడిని ఎలా తీయాలో ఇదంతా ఏంటంటే, నేను సినిమా రిలీజ్కి ముందే చెప్పాను, అది ఆది పురుషు కాదు సోది పురుషు అని. తర్వాత సినిమా కూడా చూసి చెప్పామనుకోండి. విషయం ఏంటంటే అక్కడ ప్రభాస్ కెరీర్ డ్యామేజ్ చేయడం అనేది కావచ్చు, లేదంటే ప్రభాస్ను వాడుకుని హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి కావచ్చు. మొన్న ఎటు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, మొన్న అన్నపూర్ణే అని ఒక సినిమా ఓటీటీలో వచ్చింది. నయనతారను పెట్టి తీశారు. నయనతార 75వ సినిమా. అతని పేరు నీలేష్ కృష్ణ అని, అతను ఎవరో. ఆవిడ ఒక దేవాలయ అర్చకుడు కూతురు,
హోటల్లో షెఫ్.
చెఫ్గా ఏదో ట్రైనింగ్ పొందడానికి వెళ్ళింది. ట్రైనింగ్లో భాగంగా అతను ముస్లిం బాయ్ ఫ్రెండు ఆవిడకి బురకా వేసుకోవాలని, నెత్తిన గుడ్డ వేసుకోవాలని, లేకపోతే నమాజ్ చేయాలని, మాంసం వండాలని ఇలాంటివన్నీ చొప్పించారు, అతనితో చెప్పించారు. ఈ హిందూ ధార్మిక ఆచారాన్ని అవహేళన చేశారు. ఆ నీలేష్ కృష్ణ అనే అతను మనం ఎప్పుడైనా కలిస్తే మరి చెప్పాలి, ఏ బురకా ఎందుకని, ఇంకా చాలా ఉంటాయి కదా, ఈ షరియా ఎందుకని, ఇలాంటివి కూడా చెప్పిస్తే చాలా బాగుంటుందని నా కోరిక. అతనికి అంత సీన్ లేదు, అతనికే కదా ఎవరికీ ఆ సీన్ ఉండదు, ఎందుకంటే కోస్తారని కోసుకుంటారని వాళ్ళకి తెలుసు కాబట్టి
మరి అమ్మాయి అందులో సినిమాలో బురకేసుకోవడం కానీ లేకుంటే అవన్నీ చేయడం చేసిందా?
అని చేసింది. చేయడం, ఊయడం, దాన్ని నెట్ఫ్లిక్స్లో తోయడం అన్నీ మూడు జరిగిపోయినాయి.
అందరూ ఊసారు, ముందాలు తీశారు, నెట్ఫ్లిక్స్లో బయటకు తోసారు, మూడు జరిపోయింది.
మూడు జరిగిపోయినాయి. అంటే నయనతార ఈ సినిమా వల్ల ఒక కెరియర్లో ఒక బ్యాక్ స్టెప్ అయినా
ఊహించుకున్నారంతే, అంత మించి ఏం చెప్తాం అంతే.
కానీ తెలుగులోకి వచ్చేటప్పటికి మాత్రము ప్రభాస్ గారి సినిమా కంటే ఈ అబ్బాయి సినిమా హనుమాన్ సినిమా
చాలా సాలిడ్, వ్యాలిడ్, వెరీ గుడ్, సోది పుషు గాడిద గుడ్డు.
సూపర్ అంటారు. అంతే అంటారా?
మళ్ళీ వెనక్కి తీసుకోను.
Thanks గురుగారు, మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు. మా ప్రజలకి మా ప్రేక్షకులకి ఒక మాటగా.
చాలా చాలా ఆనందం మీ అందరికీ. 2024 జనవరి 22 జరగబోయే అయోధ్య సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ శుభాకాంక్షలతో మరియు సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ పండుగల శుభాకాంక్షలతో అందరూ ఆయురారోగ్యాలతో, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.